Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వారాంతపు దినం వేకున లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించిన దానిని బట్టి ఆయన ఘనమైన నామమునకు మహిమ ఘనతలు చెల్లును గాక. యేసయ్య పరిశుద్ధ నామంలో దైవజనులకు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ శుభాభి వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అయినటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగసులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందాలని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం చదువుతున్నాను. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరిచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిభాగసులు కండి. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలంలో వైకుంఠ లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరి జీవితంలో అనుగ్రహించే స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను మీరు బలపరుస్తున్నందుకు వందనాలు. ఆత్మీయమైనటువంటి మేలు కలుగజేస్తున్న స్తోత్రాలు. ఎవరికైతే ఎలాంటి అవసరత, ప్రతి అవసరత యేసు నామమున తీర్చమని, నాయన మీరు మాత్రమే ఘనత పొందమని క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి ఈ మాట మనందరికీ పరిచయం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దానియేలు గ్రంథం చాలాసార్లు మనం చదివాము. దానియేలు యొక్క భక్తి జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కొనసాగింది అనేటువంటి సత్యాన్ని కూడా మనం ఎన్నోసార్లు విన్నాం. ఈరోజు ఈ వచనాన్ని బట్టి దానియేలులో ఒక సుగుణం అనేది ఉంది. ఏంటి ఆ సుగుణం అంటే శోధనలో పడిపోకూడదు, లేక అపవిత్రపరచుకోకూడదు. చూడండి, కేవలము భోజనం తింటే, నీళ్లు త్రాగితే, లేక ద్రాక్షరసం తాగితే అపవిత్రులు అయిపోతారా, శోధనలో పడిపోతారా అంటే దానియేలు యొక్క విశ్వాసం అటువంటిది. కారణం ఏంటంటే ఆ దానియేలు శోధనను పడడానికి ఒకవేళ రాజు ప్రేరేపించి ఉండొచ్చు కదా, లేక అక్కడున్న పరిస్థితులు ప్రేరేపించి ఉండొచ్చు కదా. అయితే తాను నమ్ముకొని సేవిస్తున్నటువంటి దేవునికి ఎలాంటి అవమానం జరగకూడదు అనేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ఉద్దేశం కలిగి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు గమనించాలి, శోధనలు కొన్నిసార్లు మనలను తికమక పెట్టేసి అయోమయ స్థితిలో పడేస్తూ ఉంటాయి. అయితే మన సొంత బుద్ధిని బట్టి ఆ పరీక్షలు లేక శోధనలు మనకు ఎదురవుతూ వచ్చాయో ఏమని వాటిని మనము ఆధ్యాత్మిక లాభము కలిగే విధంగా ఎలా ఉపయోగించుకోవాలో కొన్నిసార్లు మనం అర్థం చేసుకోలేము. చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడిపోతూ ఉంటుంది. అయితే ఆ శోధనలను జీవితంలోని వివిధ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో తెలియచేయడానికి దేవుడి నుంచి మంచి జ్ఞానం అనేది మనకు చాలా అవసరం. ఆ జ్ఞానం ఎప్పుడైతే మనం పొందుకున్నామో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి శోధనను జయించడానికి, ఆ శ్రమలను జయించడానికి దేవుని యొక్క సహాయం అనేది మనకు అవసరం అవుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ రాజు భోజన పదార్థాలు తనను అపవిత్రపరుస్తాయని దానియేలు అసలు ఎందుకు అంగీకరించాడు, ఎందుకు భావించాడంటే బహుశా వాటిని ముందుగా విగ్రహాలకు అర్పించి వాళ్ళు తీసుకురావడం జరుగుతూ ఉండొచ్చు. అంతేకాకుండా ఈ బబులోను వారు ఆ మాంసాన్ని సిద్ధం చేసేవారు కాదట, గమనించాలి. అయితే ఇశ్రాయేలు వారికి ఎందుకు తినలేదంటే, ఇశ్రాయేలు వారికి దేవుడు ఇచ్చినటువంటి చట్టం ప్రకారం వారు మాంసాన్ని సిద్ధం చేసేవారు కాదు. ముందు విగ్రహాలు బలి చేసిన తర్వాత అర్పించిన తర్వాత తెచ్చేవారు. కనుక దానియేలు యవనస్తుడు, మంచి కుర్రాడిగా ఉన్నాడు, యవనస్తుడు కవన ఉన్నాడు. అయితే మాతృభూమికి దూరంగా ఉన్నాడు, మనుషులకు అంటే తన అనుకునే వారికి దూరంగా ఉన్నాడు. అయితే ఇక్కడ రెండు విషయాల్లో దానియేలుకు పరీక్ష ఎదురైంది. ఒకటి, దేవునికి కోపం రప్పించడమా లేక రాజుకు కోపం రప్పించడమా. ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు దానియేలు నిర్ణయం ఏంటో తెలుసా? ఏదైతేనేమి రాజు కోపం తెప్పిస్తే మంచిది కలగని, దానివల్ల నష్టమే లేదు, కానీ నా దేవునికి మాత్రం నేను కోపం రప్పించలేను అని అచంచలమైనటువంటి ధైర్యంతో నిర్ణయం తీసుకున్నాడు. శారీరకమైన సౌకర్యాలు, భద్రత కంటే కూడా అతనికి పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనది ఎంచుకున్నాడు. వీళ్ళు గమనించాలి, క్రైస్తవులు ఒక్కొక్కసారి ఇతరులకు కోపం తెప్పించుకుంటారేమో, బాధ కలుగుతారేమో, లేక తమ స్థానానికి భద్రత ఏర్పడుతుందేమో, భంగం కలుగుతుందేమో, లేక అసౌకర్యం కలుగుతుంది, అగౌరవం సంభవిస్తుందేమో అని చెప్పి పాపం చేయడానికి లేక శోధన పడిపోవడానికి సిద్ధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ దానియేలు రాజుకు లేక మనుషులకు కోపం వచ్చినా పర్వాలేదు, కానీ నేను నమ్మి ఆరాధిస్తున్న దేవునికి మాత్రం కోపం రప్పించుకోలేనటువంటి ఒక కృతనిశ్చయంతో అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇలా గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇలాంటి శోధనకు గురైన వాడే ఆయన. దేవుని శక్తిని తన సొంత అవసరానికి ఉపయోగించుకోవాలనేదే ఈ శోధన. అయితే మనుషులందరికీ ఆహారం అవసరమే, ప్రతివాడు కూడా అన్నం తినాలి, ఆహారం తినాలి, లేకపోతే బ్రతకడు. అయితే తన ఆహారాన్ని తాను సంపాదించుకునే ప్రయత్నం చేయడంలో ఎలాంటి తప్పులేదు. కాకపోతే సంపాదించుకునే విధం గురించే ఈ శోధన అనేది వస్తుంది. చూడండి, అపవాది సూచనలు విన్న వాటికి తన తలొగ్గకుండా కడుపు నింపుకోవడం కంటే, అపవాది మార్గంలో వేడి దాని ద్వారా సంపాదించుకున్న ఆహారం కంటే దేవుని కొరకు పస్తులు ఉండడమే చాలా మేలు. ఎందుకంటే దేవునికి అనుగుణంగా మనం జీవించాల్సిన అవసరం చాలా ఉంది. చూడండి, ఆదాము ఈ శోధనకు లొంగిపోయాడు, ఆహారం అనేటువంటి శోధనకు లొంగిపోయాడు. ఏమండి, ఆహారం కనుక పడిపోయాడు అక్కడ. ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక సార్లు ఆహారం కొరకు దేవుని శోధించడం జరిగింది. కానీ ఇక్కడ అదే ఆహారం కొరకు దానియేలు శోధనలో పడకుండా జాగ్రత్త పడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కానీ ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా గమనించండి, మనం కూడా కొన్నిసార్లు ఈ ఆహార విషయంలో ఆ శోధనకు లొంగిపోతున్నామేమో, ఆహార విషయంలో పాపానికి గురైపోతున్నామేమో, ఆహార విషయంలో ఏమండి ఆ దేవునికి సంబంధించినటువంటి ఆత్మీయ జీవితం విడిచిపెట్టేస్తున్నామేమో. ఈరోజు దానియేలు జీవితం ద్వారా ఒక గొప్ప హెచ్చరిక అనేది మనకు వస్తుంది. నువ్వు ఆహార విషయంలో శోధన పడకుండా జాగ్రత్తగా ఉండు. కనుక అలాంటి ఒక శోధన గురైతే నేను నా దేవునికి కోపం రప్పించునని దానియేలు ఏ విధంగా అయితే కృతజ్ఞతతో ఉన్నాడో, ఈరోజు అలాంటి శోధన సంభవించినా కూడా నేను నా దేవుని మాట తప్పను, మీరను, ఆయనకి మహిమ అని చెప్పేసి ముందు కొనసాగడానికి సిద్ధపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు, మీకు స్తోత్రాలు. సమస్త ఘనత మహిమలకు అర్హుడవు నీవు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృప చేత మీ ఆత్మ ద్వారా జరిగిస్తున్నందుకు నిరాటంకంగా వందనాలు. అనేక మంది బిడ్డలు పాలువాసులు అవుతున్నారు, వింటున్నారు. అనేక మందికి ఆత్మీయ మేలు కలుగుతుందని విశ్వసిస్తున్నాం. మరింత బలపరచమని, కార్యక్రమం దీవించమని, ఇది విన్నటువంటి వర్తమానం ద్వారా మేము నాయన మా యొక్క ఆలోచనలు మార్చుకోవడానికి, ఆహార విషయంలో శోధించబడకుండా స్థిరత్వం కలిగి ఉండడానికి కృప చూపించిన మీరే మహిమ పొందమని, ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపించి మీ నామ ఘనత కొరకు మేము సిద్ధపడే విధంగా నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.